హలో గాయస్, ఈరోజు మనం కొల్లిపరవ అయితే వెళ్దాం. రాత్రి మనం పాత ఐరన్కి వెళ్ళొచ్చాం కదా, ఇది నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే మనం కొల్లిపరవ వెళ్ళి అరటికాయలు వేసుకొద్దాము. ఇది అప్ అండ్ డౌన్ మీద మనకి 150 కిలోమీటర్లు ఏమో వస్తుంది. ఈ 150 కిలోమీటర్లకు గాను మన కిరాయి వచ్చేసి 3500 రూపాయలు ఇస్తారు. ఇది కూడా మన ఖాతానే, ఇప్పుడు మనకి చెప్తానే ఉంటారు. మనం రావులపాలెం వెళ్ళొచ్చిందేమో అది వేరే పార్టీ, ఇది వేరే పార్టీ అనమాట. ఇప్పుడు అన్సీజన్ నాకైతే ఈ అరటికాయల ద్వారానే వెళ్తుంది, లేకపోతే మనకి అన్సీజన్ కష్టం. అందుకని ఈరోజు మనం కొల్లిపరవ అంటే తెనాలి దగ్గర ఊరు అది కొల్లిపరవ అనేది. అక్కడికి మనకి 4 అరటికాయ మార్కెట్లు ఉంటాయి, అక్కడికి వెళ్ళి వేసుకొని వద్దాము. ఆల్రెడీ ఇప్పుడు నేను గుంటుపల్లి అనే ఊర్లో ఉన్నాను. చూడండి, ఇదంతా గుంటుపల్లి. గుంటుపల్లిలో ఉన్నాను. ఇక్కడ టీ తాగుదామని ఆగాం. ఇప్పుడు మనం అక్కడైతే వెళ్దాం.
నువ్వు పెట్టిన వాళ్ళు నాకైతే నేను అడిగితే చాలు, నాకు పోటీ చేస్తారు. ముందు ఉన్నాను నుంచి పెంచుకోవచ్చు నువ్వు వచ్చినప్పుడు నేను పెట్టుకున్నాడుగా. నీకు ఆలోచన లేనప్పుడు ఎందుకు అడుగు నువ్వు? నేను పోనీరా అన్న చూసుకొని పోదు. నీ వంతు వచ్చేటప్పుడు నీ వంతే, నేనేం మాట్లాడను.
చూస్తే ఆ బ్రిడ్జి కనపడుతుంది,
అమ్మవారిని కూడా దిగిటు
అది ఏం కనపడుతుంది?
ఏమంటారు 20 అయిపోయినాయి ఒకసారి. అమ్మ చెట్లు లేక ఎర్రపూల చెట్లు లేకుండా కానీ భలే కాపాడుతుంది. ఎవరు లేరు, ఒకసారి నలుగురు ఐదుగురు ఉంటారు.
మనం కరెక్ట్గా వారధి దాటగానే ఎడం పక్కకి కరకట్ట రోడ్డు అంటారు. ఆ కరకట్ట రోడ్లో వస్తున్నాం మనం. ఈ రోడ్డు వెంట మనం 32 కిలోమీటర్లు వస్తే మనం కొల్లిపర అనే ఊర్లోకి వెళ్తాము. ఈ రోడ్డు అయితే సగం దూరం బాగుంటుంది, సగం దూరం ఏమో అప్ అండ్ డౌన్లుగా ఉంటుంది. అండ్ ఎక్కువ శాతం అయితే స్పీడ్ బ్రేకర్స్ చాలా ఎక్కువ ఈ రోడ్లో. కాబట్టి స్పీడ్ బ్రేకర్స్ ఆగి ఆగి రావాల్సిందే. అంటే గేర్ రన్నింగ్ ఎక్కువ అవుద్ది మెయిన్ ఈ రోడ్లో వస్తే కనుక, అది మెయిన్ ప్రాబ్లం. ఇక్కడ నుంచి మనం కొల్లిపర ఊళ్ళోకి అయితే తిరుగుతున్నాము. ఓ 30 కిలోమీటర్లు వచ్చిన తర్వాత నుంచి మనం ఇలా రైట్ సైడ్కి అయితే తిరగాలి. ఇది డైరెక్ట్గా మనకి కొల్లిపర ఊళ్ళోకి తీసుకెళ్తుంది ఇది.
వీళ్ళకి మనకి అంత తేడా ఉంటుంది.
ఇక్కడ అప్పడం ఉండదు.
మరి పక్కూడదు ఉంటుందంటే ఆడ పని పక్కూడదు లేకపోతే మళ్ళీ వద్దాం.
ఎందుకు లేడు, తిందాంలే బాబాయ్. ఇక్కడ కొంచెం టైం తీసుకున్నా అన్నీ బాగుంటున్నాయి, కూరలు కానీ రైస్ కానీ అన్నీ బాగుంటున్నాయి. మరి ఆడ
ఆనందకాయ లైన్లోకి వచ్చిందా?
మొత్తానికి ఇప్పుడు టైము 1:08 అయింది. మేము కొల్లిపర చేరుకున్నాము. ఇప్పుడు ఆకలేస్తుంది, వెళ్ళి అన్నం తింటాం. ఇక్కడ మన కొల్లిపరలో స్పైసీ రెస్టారెంట్ అని చెప్పి ఒకటి ఉంది. అక్కడ భోజనం అయితే బాగానే ఉంటుంది. అయితే అక్కడే కొంచెం మందు తాగుతూ ఉంటారు, కొంచెం ఫ్యామిలీ వాళ్ళకి ఇబ్బంది అది. కానీ భోజనం అయితే చాలా బాగుంటుంది. మనకి పాటలు కూడా 2:30కి, ఇప్పుడే కాదు, అందుకే టైం ఉంది కాబట్టి ఇక్కడే కొంచెం ప్రశాంతంగా తినేసి వెళ్దామని ఆగాం. భోజనం చేసేసి బయటకు వస్తున్నాము. ఎండ అసలు మామూలుగా లేదు. ఈ ఎండలో మళ్ళీ మనం బండి అసలే ఎండలో పెట్టాము, మొత్తం వేడిగా ఉంటుంది, ఒక్క బస్సుది. ఆ ఫీలింగ్ చెప్పలేము, అది కూర్చోలేము అసలు. ఓకే, ఇప్పుడు మనం మార్కెట్ల దగ్గరికి వెళ్దాం. అక్కడికి వెళ్ళి మార్కెట్ల దగ్గర కూర్చుందాం. ఓకే, నేను మొత్తం ముగ్గురిని ఎక్కించుకొచ్చాను. ముగ్గురు ఇక్కడ పాటల్లో వాళ్ళకి నేను గెల్లగాలని తీసుకుంటారు. నాతో చెప్పింది అయితే ముగ్గురు 3.40 తీసుకుంటామన్నారు. 3.40 వేసుకున్నా మనకి 120 గెలలు అవుతాయి మన బండికి. ఎందుకంటే అన్ని గెలలు ఒకళ్ళే తీసుకోవాలని కుదరదు కదా, అందుకని. మన ముందు badadost వెహికల్ ఒకటి ఉంది, అది load అయిన తర్వాత మన బండికి వేస్తామంటున్నారు. ఎందుకంటే అది ముందే వచ్చింది, పాటల వంగానే పెట్టారు అది, అందుకని. అది వెళ్ళిపోయిన తర్వాత నేను పెడదామని చెప్పేసి బండి పెట్టాను. అంతలోనే వర్షం స్టార్ట్ అయింది.
మనోళ్ళు ఆ వర్షంలో ఎలా వేస్తామని చెప్పేసి కొంచెం సైడ్ కూర్చుని ఉన్నారు. వర్షం తగ్గాక వేస్తారంట. వాళ్ళు తడి చేయలేరు కదా, అందుకని వర్షం తగ్గాక వేద్దామని చెప్పేసి మనం కూర్చున్నాం అనమాట. ఎంతసేపు పడదా పనియండి, ప్రశాంతంగానే వెళ్దాం.
లేట్ అయిపోతున్నా. ఏంది
బక్కోడికి గెల్లలేదు వెనక్కి తిరిగి వచ్చామని చెప్పారంట ఎవరు, అర్థమైందా? బక్కోడికి గెల్లలేవు వెనక్కి తిరిగి వచ్చామని చెప్పారంట ఎవరు.
వాళ్ళే
నువ్వేగా చెప్పింది ఇప్పుడు
నువ్వు ఒకరు రాని
ఏమని
గల్లే వెనక్కి వస్తున్నావు అని.
అక్కడ ఎవరు అన్నారంట, ఆమె వెనక్కి వచ్చి అన్నా నేను.
అంటే రేపు వాడు వస్తాడని రేపు మళ్ళీ ఇంకోటి వస్తాడుగా, అప్ చేసి ఆదం బాబాయ్ అను వెంకయ్య బాబాయ్ నాకు చేసావు గెలరాలేదని చెప్పాడంట.
నేనా
నా చెప్పలా మొన్న వచ్చింది కానీ బాలకృష్ణ అయితే గెలలేవు అన్నారు.
అసలు నేను గెల్లలేవని నేను చెప్పలేదు ఎవరికి. బక్కోడికి ఎవరు చెప్పారంట మేము వెనక్కి.
ఇంకా మన బండి load అయిపోయింది, బయటకు వచ్చాము. ఒకటి తాగుదామని ఇక్కడ ఆగాము. load అయితే పెద్ద హైట్ ఏం లేదు, సరిపోని లోడే ఉంది, చాలా తక్కువే. ఇప్పుడు మనం విజయవాడ వచ్చాము. విజయవాడ వారధి మీద ఉన్నాము. ఇంటికి వెళ్ళేపాటికి మనకి 8 అవుతుంది టైము. 8 వాళ్ళు దింపుకునేసరికి ఈరోజే ముగ్గురు వచ్చారు, మొన్నటిదాకా ఇద్దరే వచ్చేవాళ్ళు. ఈ కాయలు ఆగట్లేదు, పండిపోతున్నాయి అని చెప్పేసి ఒకరిని కలుపుకున్నారు వాళ్ళు, కిరాయి అయినా కొంచెం తగ్గుద్ది కదా అని. ఇక వాళ్ళు ఎప్పుడు వచ్చేవాళ్ళు కదా అని నేను ఏం మాట్లాడలేదు, సరే మీ ఇష్టం అండి అన్నాను. అందుకని వాళ్ళు ముగ్గురు వచ్చారు. ముగ్గురు వచ్చినా మనకేం ప్రాబ్లం లేకుండా తీసుకెళ్ళాము. కాకపోతే దింపే చోట ఇంకో పాయింట్ ఎక్స్ట్రా పెరుగుతుంది మనకి, అంతే, అంతకు మించి ఏముండదు కదా. ఎందుకంటే అప్పుడప్పుడు వాళ్ళకి ఫేవర్గా కూడా మనం ఉంటా ఉండాలి, లేకపోతే నెక్స్ట్ టైం మన బండి పిలవరు. అందుకని మెయిన్ అదే అనమాట. ఇక్కడ వెదర్ మాత్రం చూడటానికి చాలా బాగుంది, ఎందుకంటే మబ్బులుగా ఉంది కదా, వెదర్ మాత్రం సూపర్గా ఉంది. మనం ఈ వెదర్లో ఎక్కువ స్పీడ్ కూడా ఏం వెళ్ళాం, ఏదైనా సరే 50 లోపే, 50 మించి వెళ్ళాం మనం. వారం దాటిన తర్వాత ఇదిగోండి మాకు కనకదుర్గమ్మ బ్యారేజ్ ఉంటుంది, అంటే ఫ్లైఓవర్. ఆ ఫ్లైఓవర్ దగ్గర కూడా వ్యూ చాలా బాగుంటుంది. ఈవినింగ్ పూట ఇంకా బాగుంటుంది ఇక్కడ వ్యూ. ఇక్కడ ఎవరైనా వస్తే మాత్రం ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, వ్యూ మాత్రం సూపర్గా ఉంటుంది.
అది లైటింగ్ గుడిది. నేను చెప్పమంటే చెప్తా ఉంటా, ఆడేం జరిగేది ఆడేం జరిగేది చెప్తానా?
శుభ్రంగా నువ్వు తీసేస్తే అయిపోయింది.
ఇంతవరకు నేను మీకు load బండి చూపించలేదు కదా, ఇదిగోండి హైట్ ఇదే. మొత్తం వాళ్ళు 127 గెల్లే వేసినట్టున్నారు అంతే. మనకు వచ్చిన హైట్ ఇది. ఇక్కడికి ఇబ్రహీంపట్నం అడ్ road అంటాం మేము, హైదరాబాద్ లైన్లో ఉంటుంది.
బట్టలు లేకుండా తిరుగుతుంది.
ఆడికొచ్చి ఒక టీ తాగుదామని చెప్పేసి ఇక్కడ ఆగాము. ఇంక వెళ్ళి గబా గబా అన్లోడ్ చేయించేద్దాము.
రాలేదా?
అక్కడ ఫస్ట్ ఇద్దరిది అన్లోడ్ అయిపోయింది. ఇప్పుడు చివర ఒక ఆయనది అన్లోడ్ అయిపోయింది. ఇక్కడ మళ్ళీ ఈ ఆకులు అయితే బండ్లు వేసేస్తున్నారు. ఈరోజు వీడియో ఇదే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.